ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికైతే నవంబర్ నెల 12వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికైతే 16,660 బస్తాలు రావడం జరిగింది బయట ఊర్ల నుంచి. అందులో కొత్తవి ఉన్నాయి, కొన్ని కొత్తవి మరీ ఎక్కువే ఉండవు, ఒక 500 లోపే ఉంటాయి. ఎక్కువ ఏసీ సరికే వస్తుంది బయట నుంచి ఏదైనా. అలాగే మన మార్కెట్ యార్డ్కి ఇవాళ దాదాపుగా 80 to 90 వేలు శాంపిల్స్ పెట్టుంటారు. నిన్న మొన్న మీద ఇవాళ ఎక్కువ శాంపిల్స్ పెట్టారు. ఎందుకంటే నిన్న హడావిడిగా కొన్నారు, బాగా జోరుగా కొన్నారు. అట్లానే ఇవాళ కూడా హడావిడిగా ఉంది. కానీ రేటు మాత్రం స్టడీ రేటు. ఒక తేజ తప్పితే మిగతా అన్నిటికీ డిమాండ్ బాగా ఉంది, బాగా గిరాకీగా కొంటున్నారు. ఏది ఏమైనా వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న, లైక్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి చూస్తున్నారా, దిగుమతులు ఎన్ని బాగానే వస్తున్నాయి. మొత్తం స్టాకులు ఎన్ని కలిపితే 1,00,000 పైన ఇవాళ అరేవల్స్ 1,00,000 పైన ఉన్న యార్డులు ఇవ్వాలి. అయితే ముందుగా మన మార్కెట్ యార్డులో ఉన్న ఒక్క 2043 పరుగులు తీస్తుంది బాగా. 2043 బిఎఫ్ రకాలు 10,000 12,000 అమ్ముని కాయలు ఇవాళ 22, 20 నుంచి 22, 23 వేలు దాకా జరుగుతుంది. ఈ సంవత్సరానికి రన్నింగ్ సంవత్సరం కాయలు అయితే 25,000 నుంచి 26, 7, మరి ఇవాళ 28,000 కూడా వేశారంట. నేనైతే 26,000 దాకా చూడడమే జరిగింది. 28,000 కూడా వేశారన్న అని చెప్తున్నారు మార్కెట్లో. 2043 ఒకటి మంచి డిమాండ్గా వాటికైతే కనబడుతుంది. ఒక పక్కన కర్నూలు డీడీ మార్కెట్లో 115 నుంచి 20, 25 రూపాయలు మీడియాలు అయితే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే మాత్రం 25 నుంచి 30, 35 రూపాయలు. బెస్ట్ క్వాలిటీ 40, 45 రూపాయలు. బెస్ట్ ప్లస్ 150 రూపాయలు వేస్తున్నారండి. డీలక్స్ రకాలు కనబడలే. ఒకవేళ డీలక్స్లు ఉంటే 55, 60 రూపాయలు కూడా జరుగుతాయని చెప్తున్నాం ఒక పక్క కర్నూలు డీడీ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బేడగా ఈ రకాలు కూడా మీ బిఎఫ్ రకాలు తెలపరు వచ్చినవి ఇట్లాంటివి ఎక్కువ కనబడుతున్నాయండి. ఇవన్నీ 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయండి. ఇంకొద్ది రంగులు ఉంటే మీడియాలు 12.5 దాకా వేస్తున్నారు. బెస్ట్ మీడియం బెస్ట్లు 13,000 వచ్చేస్తున్నారండి. బెస్ట్లు ఉంటే 13.5 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి వచ్చేసరికి. 273 అండ్ కుబేరా ఈ క్వాలిటీస్ కూడా మార్కెట్లో టాప్ క్వాలిటీలు ఏం కనబడలేదండి. మీడియాలు మీడియం బెస్ట్ క్వాలిటీ ఇవి కూడా కనబడుతున్నాయి. బిఎఫ్ రకాలు ఎక్కువ ఇట్లాంటివి తాలు రకాలు, తాలు బ్యాడిగి రకాలు తాలు ఇవన్నీ వచ్చేసరికి అయితే 5,000 నుంచి 6,000, 65 రూపాయలు. ఇంకొద్ది రంగులు ఉంటే 70 రూపాయలు కూడా జరుగుతున్నాయండి. వాట్సాప్ బ్యాడిగి రకాలు ఏవైనా 2043, 355 కానీ ఈ సింజెంటా, ఈ కర్నూలు డీడీ ఇవన్నీ బ్యాడిగీలు 70 బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా. అయితే 273 కుబేరాలు కూడా డీలక్స్ ఉంటే 40 నుంచి 45, 50 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్ నుంచి 30, 35 రూపాయలు వేస్తున్నారు. మీడియాలు 100 నుంచి 110, 15, మీడియం బెస్ట్ 120, 25 రూపాయల దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు చూసా ఇవాళ డీలక్స్ 17,000 వేశారు, 170 రూపాయలు బుల్లెట్ క్వాలిటీ. టమాటా అంటే ఎంత ఎంత లావు ఉంటుంది, బుల్లెట్ అంటే ఎంత ఎంత ఉంటుంది. Deluxe full colour red colour 170, 17,000 అయితే వేశారండి. బుల్లెట్లు మీడియాలు చూసా తెలపరున్నవి అయితే మాత్రం 100 నుంచి 110, 15 మీడియాలు పిక్కలు లాంటివి. కొద్ది సైజు ఉంటే 25 నుంచి 30, 35 రూపాయల దాకా వేస్తున్నారన్న. బెస్ట్లు వచ్చేసరికి 40, 45 రూపాయలు, 50 రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 50 నుంచి ఆ పైన క్వాలిటీని బట్టి రంగుని బట్టి జరుగుతుంది. మరి ఇవాళ నేను 170 రూపాయలు చూశాను బుల్లెట్ క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో ఆర్మూర్ ఆరుమూరు 135 నుంచి జరుగుతుంది ఎక్కువ, 35 నుంచి 37, 8, 40. ఇంకా ఎక్కడో ఒకటి అర 42 రూపాయలు నేను చూసాను, 42 రూపాయలు ఆరుమూరు వేస్తున్నారు. అంత పెచ్చి ఏం లేదు, ఆరుమూరు స్టడీగా మార్కెట్ నిలబడింది. మీడియాలు 105 నుంచి 10, 15 రూపాయలు వేస్తున్నారన్న. మీడియం బెస్ట్లు 20, 25 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 30, 35 రూపాయలు. డీలక్స్ వచ్చేసరికి 35 నుంచి 37, 8, 40. సుపీర్లు ఉంటే 42 రూపాయలు ఆరుమూరు. క్లాసిక్లు కూడా మార్కెట్లో 100, 110, 15 రూపాయలు మీడియాలు. మీడియం బెస్ట్లు 20, 25 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 13,000 నుంచి 13.5, 14,000 వేస్తున్నారు. మరి డీలక్స్ వచ్చేసరికి 14.5 నుంచి 15,000 నేను వీడియో పెట్టాను చూశారు కదా. క్లాసిక్ డీలక్స్ 15, ఇంకా రంగులు ఉంటే 15.5 కూడా వేస్తారన్నారు, మనం చూడలేదు, విన్నామంటే ఓన్లీ. ఓకే, నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా 150 నుంచి 55, 60, 65 రూపాయలు ఎక్కువగా జరుగుతుంది డీలక్స్. డీలక్స్ సుపీర్లు ఉంటే 70 రూపాయలు కూడా వేస్తున్నారు, 68, 70 రూపాయలు కూడా వేస్తున్నారు. వాటిలో మీడియాలు 110, 15, 20, మీడియం బెస్ట్ 25, 30, బెస్ట్ వచ్చేసరికి 35 నుంచి 40 రూపాయలు వేస్తున్నారు. ఇంకా బెస్ట్ ప్లేస్ 45 రూపాయలు కూడా జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. సింజెంటా బ్యాడ్గా మార్కెట్లో ఎక్కువగా తెలపర్లే కనబడుతున్నాయి, ఫుల్ క్వాలిటీలు కనబడలా, సుపీరియర్ క్వాలిటీలు అయితే కనబడలా. సుపీరియర్లు ఉంటే అవి కూడా 165 నుంచి 170 రూపాయలు దాకా జరుగుతున్నాయి అన్న. డీలక్స్ వచ్చేసరికి 15,000 నుంచి 16, 16.5 వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 13.5 నుంచి 14, 14.5 వేస్తున్నారు. ఈ మీడియాలు మీడియం బెస్ట్ల క్వాలిటీ 13,000 లోపే జరుగుతున్నాయి ఈ రకాలు. ఈ సింజెంటా బ్యాడ్ కానీ 355 బ్యాడ్ కానీ బిఎఫ్ రకాలు ఉంటే రంగులు ఉంటే మాత్రం 12,000 నుంచి 13, 14,000 జరుగుతున్నాయి. రంగులు మరి తెలపరు ఉంటే మాత్రం 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. ఇంకా బిఎఫ్ రకాలు ఉంటే ఇంకా 2-3 సంవత్సరాలు అయితే 10,000 లోపే జరుగుతున్నాయి మార్కెట్ యార్డుకి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ 190 రూపాయలు జరిగిందని విన్నాను, చూడలేదు, విన్నాను. దేశవాళీ రకాలు 190 గుంటూరులోనైతే నిన్నటిదాకా 180 కూడా జరిగింది. ఎక్కువగా మార్కెట్లో 15,000 నుంచి 341 మంచి రకాలు 17,000, 18,000 ఎక్కువగా జరుగుతున్నాయి అన్న. ఇంకా బాగుంటే 18.5, 19,000 చెప్తున్నారు. 18,000 దాకా చూస్తున్నాం మనమైతే మాత్రం. 341 మీడియాలు మీడియం బెస్ట్లో 15,000 దాకా వేస్తున్నారు, 11,000 నుంచి. కలగలుపుల తాలు కూడా వేస్తున్నారు, 7,000 నుంచి 9,000, 10,000, 11,000 కూడా వేస్తున్నారు. నెంబర్ 5 తాలు కూడా 10,000 నుంచి 11,000, 7,000 నుంచి జరుగుతున్నాయి. ఈ నెంబర్ 5 రకాలు కూడా నాందేడ్ నెంబర్ 5 అయితే మరి గుంటూరు మార్కెట్లో అంత హెవీ రేట్లు ఇక్కడ కనబడలా, బయట వేస్తున్నారు, ఇంకోళ్ళు అక్కడ వేస్తున్నారు అంటే 80, 85 రూపాయలు, 90 రూపాయలు, 95 కూడా చెప్తున్నారు గుంటూరులో. మరి అంత డీలక్స్ క్వాలిటీ నెంబర్ 5 కనబడలేదండి. 15, 16,000 దాకా కనబడుతున్నాయి. మరి ఏదో ఇక్కడ పెద్ద పెద్ద యార్డులు ఏదో ఒక షాప్లో ఉండే ఉంటే మనం తిరిగిన దగ్గర కనబడలేదు. నేను చూసిన కాడికి 15,000 నుంచి 16,000 దాకా బెస్ట్లు కనబడుతున్నాయి. ఈ రకాల మీడియాలు మీడియం బెస్ట్లు తెలప రెండు అయినా కానీ 10,000 నుంచి 12,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మీడియాలే 10, 12,000 నుంచి 13, 13.5 వేస్తున్నారు. కలగలుపులు ఉంటే మాత్రం 12,000 లోపు వేస్తున్నారు అన్న, 11, 11.5 దాకా. మీడియం బెస్ట్లు అయితే 13 నుంచి 14, 14.5, బెస్ట్లు 15,000 నుంచి 16,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. ఈ నాందేడ్ నెంబర్ 5 కూడా 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్ క్వాలిటీ 14, 14.5 దాకా వేస్తున్నారు. డీలక్స్లు అయితే కనబడలేదు. సుపీరియర్ డీలక్స్ కూడా బెస్ట్ కూడా కనబడలేదు ఇక్కడైతే. ఉంటే అవి కూడా మరి ఆ రేట్ మీరు చూస్తున్నారు. ఇంకోళ్ళు అక్కడ 15, 16, 17, 18 వేలు దాకా జరుపుతున్నారు ఈ రెండు రకాలు వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా. నెక్స్ట్ అలాగే గుంటూరులో టమోటా అండ్ సపోటా మిర్చి అయితే పెద్దగా డిమాండ్ కనిపించలేదండి. పెడుతున్నారు చాలామంది శాంపిల్స్ కానీ అడగట్ల, వాటి వాళ్ళు కొనేవాళ్ళు రాలేదు. వాటికి ధర వస్తే డిమాండ్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి కూడా మార్కెట్ యార్డ్లోనైతే పెద్దగా డిమాండ్ కనబడి వాటికి కూడా 17,000 నుంచి 20,000 ఈ లోపల అడుగుతున్నారు ఏదైనా కానీ. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మిర్చి కూడా గుంటూరులో ఎవరు శాంపిల్స్ పెట్టలేదండి. శాంపిల్స్ పెడితే వాటి డిమాండ్ 18,000 నుంచి 20, 25,000 ఉంది. మరి 30,000 కూడా చెప్పుకుంటున్నారు. అమ్మంది మనం ఎట్లా చెప్తాం చెప్పండి. ఎవరైనా పెడితే శాంపిల్ అమ్మితే ఏదైనా చెప్పగలం. నెక్స్ట్ అలాగే బంగారం క్రాసింగ్ కూడా 150, 55 రూపాయల దాకా జరిగింది. వీడియో తీశాను, బాగున్నాయి కలరు. బంగారం అయితే మాత్రం మీడియాలు 10,500 నుంచి 11.5, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000. బంగారం బెస్ట్లు మీడియం బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14, 14,500, 15,000 దాకా వేస్తున్నారు అన్న. డైలాక్స్ ఉంటే 15,000 నుంచి 16, 17,000 దాకా బంగారం జరుగుతుంది. బుల్లెట్లు కూడా మరి మీకు ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ అలాగే తేజాలు మార్కెట్ యార్డ్లోనైతే పెద్దగా డిమాండ్ కనబడట్లేదండి. ఎక్కువగా 140 నుంచి 45, 47, 8 ఎక్కువ జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే 148 నుంచి 50, ఇంకా సుపీర్లు ఉంటే 51, 2, 53 రూపాయలు చూశాను ఇవాళ. 153 రూపాయలు దాకా వేస్తున్నారు తేజాలు. అంత తెచ్చి అయితే జరగట్లేదు. ఎందుకంటే తేజాలు ఏడ చూసినా తేజాలు ఉన్నాయి ప్రతి షాపులో కాబట్టి వాటికి డిమాండ్ అయితే కనబడలేదన్న. మీడియాలో అయితే మాత్రం 115 నుంచి 20, 25 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 30, 35 రూపాయలు వేస్తున్నారన్న. బెస్ట్ క్వాలిటీ వచ్చారు 40 నుంచి 45 రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు 45 నుంచి 48, 49, 50, సూపర్లు ఉంటే 52, 53 రూపాయల దాకా తేజాలు జరుగుతున్నాయి ఇవాళ. నెక్స్ట్ అలాగే సార్కు తేజ కూడా మార్కెట్లో 130, 35 రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 40, 42 రూపాయలు. మీడియాలు 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5, 13,000 జరుగుతున్నాయి. 26 150, 52 రూపాయలు డీలక్స్. డోలక్స్ బాగుంటే, లేదంటే బెస్ట్లు అయితే 14,000 నుంచి 15,000 వేస్తున్నారు. మీడియాలు అయితే 11,000 నుంచి 11,000, 10,500 నుంచి 11.5, మీడియం బెస్ట్లు 12 నుంచి 12.5, 13 దాకా జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలి తాలు తేజ తాలు 8,000, 9,000 జరుగుతున్నాయండి. కాకపోతే రైతులు ఇవ్వట్లేదు, పార్టీ వాళ్ళు తెస్తున్నారు కానీ రైతులు ఆ రేట్లు జరగట్లా. అంటే క్వాలిటీ ఉండాలి కదా. తెలప రెండు అయితే ఆ రేట్ వేస్తున్నారండి. రంగులు ఉంటే మాత్రం 80, 90, 95, 100, 105 రూపాయల దాకా కలగలుపులు కూడా జరుగుతున్నాయి. 9,000 నుంచి 10,000, 10,500 కలగలుపులు అయితే జరుగుతున్నాయి తేజాలు. సీడ్ రకాల తాలు 5,000 నుంచి 7,000 తెలప రెండు వేస్తున్నారు. రంగులు ఉంటే 8,000, 9,000 దాకా వేస్తున్నారు. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా మార్కెట్లో 6,000, 7,000 ఎక్కువ తెలప రెండు జరుగుతున్నాయి. రంగులు ఉంటే 75 నుంచి 80, 85 రూపాయలు కూడా జరుగుతున్నాయి అండి. నెంబర్ 5 అండ్ 341 తాలు కూడా మార్కెట్ యార్డ్లోనైతే 6,000, 7,000 నుండి మినిమంగా 9,000 వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 10,000, 11,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఈ రకంగా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్నా సంఘం అండ్ 414 మిర్చి కూడా చూసా ఇవాళ. సంఘం మిర్చి కూడా మార్కెట్లో 120, 25, 30 రూపాయల దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 35 నుంచి 40 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.